హలో అందరికీ, ఈరోజు సండే అనమాట. బయటకు వెళ్తున్నాము. ఎక్కడికంటే మా అత్తయ్య వచ్చింది కదా, అత్తయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి. నాకు బాబాయ్ అవుతారు, పిన్ని బాబాయ్ అనమాట. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, అత్తయ్య వచ్చిందనేసి. ఇక్కడైతే జున్ను బయట కూర్చొని చిప్స్ తింటుందన్నమాట. సో అక్కడ అరుగు అంటారు కదా, మోరి అరుగు, అక్కడ ఒక అరుగు వేయించారనమాట. ఎవరైనా వచ్చినా టీ తాగే టైంలో కానీ మాట్లాడే టైంలో కానీ అక్కడ బయట కూడా కూర్చొని ఇంటి ముందు వాళ్ళతో అట్లా మాట్లాడవచ్చు కదా, అట్లా అయితే ప్లాన్ చేసి పెట్టించుకున్నారనమాట. ఇంకా ఇంటి చుట్టూ చెట్లే మొక్కలే ఉంటాయండి. మొత్తం ఫుల్ గ్రీనరీ తోటి నిండిపోతుంది హౌస్ అంతా. మీరు లోపల చూస్తే అసలు ఎంత బాగుంది అనిపిస్తుందో. ఎవరైనా ఇల్లు సొంతంగా కట్టించుకున్నా ఏమన్నా గార్డెన్ ప్లాన్ చేసినా కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది. కానీ నేను సింపుల్గా అలా చూపిస్తున్నాను. ఒక టూ క్లిప్స్ అయితే తీసాను వీడియో అంతే. సో జస్ట్ అలా చూపించుకొని వెళ్ళిపోతాను. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను క్లియర్గా వీడియో అయితే తీస్తాను. నాకు కామెంట్ చేయండి, ఇంకోసారి పెట్టండి వీడియో అని కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీకోసమైనా వెళ్ళి నేను క్లియర్గా వీడియో అయితే తీస్తాను. ఇది పైనుంచి కింద చూసేదన్నమాట. ఇక్కడ జున్ను ఏమో పైకి వచ్చేసాం కదా, కొంచెం వీడియో షేక్ అవుతుంది. నేను మున్నును పట్టుకొని వస్తున్నాను అనమాట, అందుకనే కొంచెం వీడియో అయితే షేక్ అవుతుంది. ఇక్కడ జున్ను అయితే ఇంకా పైన చూపిస్తుంది అనమాట, అటు సైడ్ కూడా ఇల్లులు ఉన్నాయి అట్లా అనేసి. పైనేమో సింగిల్ బెడ్రూమ్ అలా ఉంటుంది. సో గెస్ట్స్ ఎవరైనా వచ్చినా కూడా మనమే ఉండొచ్చు కదా అనేసి రెంటర్స్కి ఎవరు ఎవరికి ఇవ్వలేదు, ఓన్ హౌస్ కాబట్టి. సో పైన కూడా ట్రీస్ అయితే పెట్టేశాము. పైన అటు సైడు బట్టలు ఎండేయడానికి కొంచెం వర్షం, బెంగళూరులో కొంచెం ఎక్కువసార్లు వర్షం పడుతూ ఉంటుంది కదా, సో అందుకనే పైన అన్ని బట్టలు ఎండేయడానికి పెట్టేశామన్నమాట. కింద నీట్గా ఉంటుంది అనమాట, మొత్తం గార్డెన్ తోటి నిండిపోతుంది కాబట్టి కొంచెం బట్టలన్నీ పైన ఎండేస్తాము. అక్కడ బయట ఒక సోఫా పెట్టేశారు, ఎవరైనా బయట కూర్చొని మాట్లాడడానికి అట్లా. మున్నునైతే ఇక్కడ వదిలేసాను అనమాట. వాడు ఆడ మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు అసలు. వాడికి కింద వాడికి విశాలంగా ఉంటే బాగా ఆడుకుంటాడు, అలానే వదిలేసాము. ఇంకా మంచిగా తిరుగుతూ ఉన్నాడు. కొంచెంసేపు ఆ మట్టిలో చెయ్యేసి మొత్తం గలీజ్ గలీజ్ చేసేసిండు. సో ఇక్కడైతే జున్ను ఆడుతుందనమాట. కింద రాళ్ళు పెట్టారు కదా, దాని మీద జంప్ చేస్తుంది అనమాట. ఎప్పుడైనా వర్షం అట్లా పడ్డా కూడా కొంచెం తులసి కోట దగ్గర పూజ చేయడానికని మా పిన్ని వెళ్తూ ఉంటుంది కదా, సో అలా అని ప్లాన్ చేసి అక్కడ కొన్ని అయితే కింద రాళ్ళు అయితే పెట్టేశారనమాట. దాని చుట్టూ గ్రాస్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే కూర్చొని టీ అట్లా తాగొచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినా మేము ఎప్పుడైనా వచ్చినా ఇక్కడ ఇక్కడే స్పెండ్ చేస్తాం అనమాట టైమ్. సో తులసి కోట ఉంది, మా పిన్ని ఇక్కడే పూజ చేస్తూ ఉంటుంది రెగ్యులర్గా. ఇదేమో ఇంకొక సైడ్ రోడ్డు ఉంటుంది అనమాట, అటు సైడ్ వెళ్ళేది కార్లు ఇటు నుంచే వెళ్తాయి అనమాట.
సో రెండు వైపులా రోడ్డు ఉంటుంది. ఇటు నుంచి అంటే మామూలుగా నార్మల్గా వచ్చేస్తారు, ఇటు సైడ్ నుంచేమో కార్లు అయ్యి వెళ్తూ ఉంటాయి అనమాట. జున్ను అయితే బాగా ఎంజాయ్ చేసింది. ఫొటోస్కి అయితే సూపర్ వస్తాయి ఫొటోస్, ఇంకా చెప్పక్కర్లే. గ్రీనరీ ఎక్కడ ఉంటే అక్కడ ఫొటోస్ సూపర్గా వస్తాయని తెలుసు కదా అందరికీ. సో ఇక్కడైతే ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి అనమాట. జున్ను నేను కొన్ని తీసుకున్నాము, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా తీసుకున్నాము. అన్ని ఫొటోస్ బాగా వచ్చాయి. ఎవరికైనా ప్లాన్ ఉంటే ఇలా చేసుకుంటే చాలా బెటర్ అనమాట. సో వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అనేసి నేను వీడియో అయితే తీశాను.
మా బాబాయ్ ప్రొఫెసర్ అనమాట అగ్రికల్చర్లో. సో ఒక ఐడియా ఉంటుంది కదా అనేసి ఇక ఫుల్ మొక్కలు అయితే పెంచుకున్నారు. ఆ మొక్కల వల్లే ఇంటికంతా ఫుల్ లుక్ వచ్చిందనమాట.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను ఇంటి లోపల కూడా చూపిస్తాను. ఈ మొక్కలే కదా ఈజీగా పెంచుకోవచ్చు అని అనుకుంటారు, కానీ దీని వెనక హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. రెగ్యులర్గా వాటర్ వేస్తూ ఉండాలి. ఒక్కొక్క మొక్కకి టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి వాటర్ వేయాలి. కొన్ని మొక్కలకి వన్ వీక్ వేయాలి, కొన్ని మొక్కలకి డైలీ వేయాలి. అలా తెలి తెలిసి ఉండాలి ఫస్ట్. సో అది మెయింటైన్ చేయడం చాలా కష్టం అన్నమాట. గడ్డి పెరుగుతూ ఉంటుంది, దాన్ని కట్ చేయించాలి. సో ఇదంతా చూసుకోవడం చాలా పెద్ద పనే. ఇది ఎంత జాగ్రత్తగా చేసుకుంటారో. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఎలా ఉందో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.